హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి చాలా తక్కువ రేట్లో ఒక మంచి ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్కి పడమటకి చాలా దగ్గరగా ఉండే క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది double bedroom flat, north entrance ఉంటుంది. దీనికి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఉత్తరం సింహద్వారం కలిగిన ఫ్లాటు, ఎల్ షేప్ హాల్ వచ్చింది. హాల్ స్పేస్ చాలా పెద్దగా వస్తుంది. మీకు ఎల్ షేప్ సోఫా సెట్ వేసుకోవడానికి కూడా చాలా పెద్దగా వచ్చింది. ఎదురుగా ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ అండి. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ చేసి లేవు. ఈ పక్కన ఇది డైనింగ్ సంబంధించిన ఆర్చ్, డైనింగ్ కి పార్టీషన్ చేశారు మీకు ఇక్కడ ఆర్చ్ తోటి. డైనింగ్ ఏరియాలో మీకు ఫ్రిడ్జ్ పాయింట్ వస్తుంది. డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వస్తుంది. ఇక్కడే మీకు వాష్ బేసిన్ కూడా వచ్చింది. ఇది కామన్ బాత్రూమ్ అండి. సో ఒక అటాచ్డ్ బాత్రూమ్, ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మీకు సిక్స్ బై సిక్స్ బెడ్ ఈజీగా సరిపోతుందండి. వుడ్ కబోర్డ్స్ ఒకటి తప్ప మిగతా అంతా కూడా చాలా బాగుంది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. మీకు సీలింగ్ అనేది పిఓపి సీలింగ్ చేసి ఉంది. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. సో మీకు వుడ్ కబోర్డ్స్ ఒకటి చేయించుకుంటే మిగతా అంతా కూడా చాలా బాగుంది అనమాట. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ఎంట్రన్స్ సింహద్వారం నార్త్ ఫేసింగ్ వచ్చింది. సింహద్వారం టేకు సింహద్వారం. విండోస్ అన్ని కూడా టేక్ వుడ్ విండోస్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇందులో కూడా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. పిఓపి సీలింగ్ వర్క్ చేస్తుంది. స్పేషియస్ గా ఉంటుందండి బెడ్రూమ్ ఇది కూడా మీకు. ఇందులో కూడా మీకు సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకున్నా కూడా చుట్టూ కూడా చాలా స్పేస్ వస్తుంది. మనకి ఇది ఫ్లాట్ అనేది పన్నెండు వందల ఎస్ఎఫ్టీ ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. నైన్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా వస్తుంది. ఇది కామన్ బాత్రూమ్ అనమాట. బాత్రూమ్ కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. ఇది డైనింగ్ స్పేస్. ఈ పక్కన ఇది యూటిలిటీ ఏరియా, వాష్ ఏరియా అనమాట. ఇక్కడే మీకు వాష్ బేసిన్ వచ్చింది, వాషింగ్ మిషన్ పాయింట్ వచ్చింది. చాలా పెద్దగా వస్తుందండి ఇది. చుట్టూ కూడా ఐరన్ గ్రిల్ వచ్చింది సేఫ్టీ కోసం. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, క్లాస్ గా మరియు డీసెంట్ గా ఉండే ఏరియా అండి ఇది. సో ఇదంతా కూడా ఎల్ షేప్ హాల్ అనమాట. నెక్స్ట్ ఇది వంటగది. వంటగదిలో గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది. మీకు ఇక్కడ షింక్ వచ్చింది, పైన టైల్స్ ఫినిషింగ్ వచ్చింది, చిమ్నీ పాయింట్ వచ్చింది, వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. సో ఇదంతా కూడా మీరు చూడవచ్చండి. ఫ్లాట్ అయితే చాలా పెద్దగా వచ్చింది. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట ఇది. మూడో ఫ్లోర్ లో ఉంటుంది. థర్డ్ ఫ్లోర్ లో ఉండే నార్త్ ఫేసింగ్ ఫ్లాట్. మనకి ఇది లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. కేవలం నలభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మాట్లాడుకోవచ్చండి. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, మీకు లోన్ పరంగా అంతా కూడా క్లియర్ గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ అనేది ఎయిటీ పర్సెంట్ వరకు తీసుకోవచ్చండి. సుమారుగా టెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అనమాట. హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వస్తుంది. ఈ ఫ్లాట్ మనకి బందర్ రోడ్ లో పడమట ప్రైమ్ ఏరియా దాటిన తర్వాత ఆటోనగర్ మనకి బస్ స్టాండ్ వస్తుంది అనమాట. ఈ బస్ స్టాండ్ దగ్గర హోండా షోరూమ్ దగ్గరగా ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. క్లాస్ గా మరియు డీసెంట్ గా ఉండే ఏరియా, చాలా బాగుంటుందండి ఏరియా అంతా కూడా. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో కేవలం నలభై ఐదు లక్షల రూపాయలకి double bedroom flat with car parking lift తో సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ ప్రాపర్టీని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. అదేవిధంగా మీరు ఏదైనా ల్యాండ్ ఉంటే కనుక ఆ ల్యాండ్ మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదు మీకు కన్స్ట్రక్షన్ కావాలనుకుంటే మన దగ్గర బిల్డర్స్ ఉన్నారు, మీకు కన్స్ట్రక్షన్ చేసి పెడతాము. లేదు మీకు కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా మా దగ్గర వర్కర్స్ ఉన్నారండి. లేదు మీ దగ్గర మెటీరియల్ ఉంటే కనుక మేము లేబర్ని అరేంజ్ చేస్తాము. సో ఆ విధంగా లేబర్ కాంట్రాక్ట్ కూడా మీకు కావాలంటే మేము అరేంజ్ చేస్తామండి. సో మీకు బ్యాంక్ లోన్స్ కావాలన్నా కూడా మేము చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు ఏదైనా సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మేము ప్రమోషన్ యాడ్స్ కూడా చేస్తామండి. అంటే మీ ప్రాపర్టీకి సంబంధించి మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, డైరెక్ట్గా మా ప్రాపర్టీని మేమే సేల్ చేసుకుంటాం అనుకునే వాళ్ళకి ప్రమోషన్ యాడ్స్ ఉంటాయన్నమాట. డైరెక్ట్గా మీ ప్రాపర్టీని మీరే సేల్ చేసుకోవచ్చు. మీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోని మా యూట్యూబ్ ఛానల్లో వేస్తాము. ఇక్కడ స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్, అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా వివరంగా తెలియజేస్తాం. ఎవరైతే కస్టమర్స్ అంటే బయర్స్ ఉంటారో మీ ప్రాపర్టీని ఇష్టపడే వాళ్ళు వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. మీరు డైరెక్ట్గా మీ ప్రాపర్టీని సేల్ చేసుకోవచ్చండి. ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. దీనికి గాను మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వీడియోకి సంబంధించి ఏదైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే, అంటే మీరు యూట్యూబ్లో వీడియో చూస్తున్నారు, ఆ వీడియోకి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అందులో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. Okay, thank you.